రెండవ పాసురం. వైయత్తు వాల్వీర్గాళ్ నాముం నంపావైక్కు చెయ్యుం కిరిసెగళ్ కేలీరో, పార్కడలుల్ పయ్యెత్తు ఇండ్ర పరమనడి పాడి నెయ్యున్నోం పాలున్నోం నాట్కాలె నీరాడి మైయెట్టెలుదోం మలరిట్టు నా ముడియోం సెయ్యాదన సెయ్యోం తీక్కురళై చెన్రోదోం ఐయముం పిచ్చయుం ఆందనయుం కైకాట్టి ఉయ్యుమారెన్ని యుగందేలోర్ ఎంబావాయ్. భావము: భూలోకంలోని గోకులంలో పుట్టిన భాగ్యవతులారా, మనం చేయబోయే వ్రతానికి ముఖ్యంగా ఆచరించవలసిన కృత్యములను వినండి. శ్రీమన్నారాయణి పాదారవిందాలకు కీర్తిస్తాము. అతనితో కలిగిన విశ్లేష సమయాన ఇతరములైన ఎట్టి భోగ్య విషయాలను తలచము. పాలను తాగము. కన్నుల కాటుక ఉంచము. నేతిని భుజింపము. సిగలో పూలను దాల్చము. అనగా శాస్త్రవిరుద్ధములైన ఎట్టి పనులను చేయము. ఒకరిపై చాడీలను చెప్పము. సత్పత్రదానము చేస్తాము. సన్యాసులకి, బ్రహ్మచారులకి సత్పత్రదానము చేస్తాము. ఇంకను ఉజ్జీవించు మార్గములేవైనా ఉన్నా వాటిని ఎరిగి సంతోషముతో ఆచరిస్తాము. ఇలా ఈ ధనుర్మాస కాలమంతా కొనసాగిస్తాము. ఇది మన వ్రతము. అవతారిక. ఈ మాలికలో గోదాదేవి వ్రతమును చేయటానికి కొన్ని నియమాలను వివరిస్తుంది. శ్రీకృష్ణునికి అంకితం కావటం ముఖ్యమైన నియమం. భక్తి లేనిదే వ్రతం చేసినా ఫలం దక్కదు. శ్రీకృష్ణునికి అంకితం కావటం, ఆయన అనుగ్రహం మాత్రమే కోరటం ఇవే ముఖ్యం. ప్రత్యేకమైన విధులు, నియమాలు అంటూ ఏమీ లేవు. శ్రీకృష్ణుని యందు ప్రీతితో ఏది చేస్తే అవే నియమాలు అంటుంది గోదాదేవి. వైయత్తు వాల్వీర్గాల్, ఈ భూమి మీద ఉండి సుఖించాలని కోరిక ఉంటే చాలు రండి అని చెబుతుంది. ఈ భూమి తామస గుణమిచ్చేది. ఇక్కడ ఉండగా సాత్విక గుణం కలగటం కుంపెట్లో తామర పువ్వు పూసినట్లు అంటారు. చివరికి పరమాత్మకు కూడా తామస గుణ ప్రభావం తప్పలేదు అని సీతాదేవి హనుమంతునితో చెప్తుంది ఈ విషయం రామాయణంలో. నాముంనం పావైక్, ఒకరిని కష్టపెట్టే వ్రతం కాదు. లోకుల వ్రతాలు వారి వారి సుఖాల కోసం చేస్తే ఈ వ్రతం లోకమందరి కోసం చేసేది. సెయ్యుం కిరిసెగల్ కేలీరో, మరి ఏం చేద్దాం ఈ వ్రతంలో వినండి. పార్కడలుల్ పయ్యెత్తు ఇండ్ర పరమనడి పాడి, పాలకడలిలోని సుకుమారంగా పవలించి ఉన్న వైకుంఠనాథుని పాదాలను పాడదాం. ఆయనను మించిన వారు ఇంకెవ్వరూ లేరు కాబట్టి పరమన్ అని అంటారు. ఎందుకంటే మనల్ని కాపాడటానికి తాను మొదటిగా పాదం వేసినది పాల్కడలిలోనే కదా.
ఆయన పాదాలలో శంఖ, రథాంగ, కల్పక, ధ్వజ, అరవింద, వజ్ర, అంకుశ ఇత్యాదులు గుర్తులుగా చేసుకొని ఉన్న ఆ పాదాన్ని పాడుదాం. ఎలాగైతే శిశువు తల్లి స్థానాన్ని గుర్తిస్తాడో భక్తుడు భగవంతుని పాదాలను గుర్తించగలగ ఉండాలి. సుకుమారమైన నిద్ర అంటే లోకరక్షణ కోసం తాను చేసే సాత్విక యోగ నిద్ర. మన కోసం ఇంకా ఏమి చేస్తే బాగుపడతామని ఏర్పాటు చేసుకున్న స్థానం పాల్కడలి. నిన్నటి నాడు నారాయణ అంటే ఏమిటో తెలుసుకున్నాం. ఇన్ని గుణాలు కలిగి ఉన్న నారాయణ తత్వాన్ని అర్థం చేసుకోవటం కష్టమే. మరి ఆ తత్వం మనల్ని ఎలా కాపాడుతుందో తెలుసుకోవటం అవసరం. మనం ఇప్పుడు ఒక శరీరం ధరించి ఉన్నాం, ఒక భూమి మీద నివసిస్తున్నాం. ఈ భూమి సౌరమండలంలో ఉంది. ఇదంతా ఎవరు ఏర్పాటు చేశారో మనం ఆలోచించడం లేదు. ఒక చిన్న విత్తనం నుండి ఒక పెద్ద వటవృక్షం వచ్చినట్లుగా ఇది ఒకనాడు ఏర్పడింది ఒకటిలో నుంచి అని మనకు వేదం చెబుతుంది. ఇవన్నీ ఏమీ లేనప్పుడు పరమాత్మ ఈ జీవులందరూ ఉన్నారే, అతి చిన్న రూపం కలవారు, అతి విలక్షణమైన జ్ఞానం కలవారు, కర్మభారాలు మోసేవారు, తామంతట తాము దేహాలు ధరించలేనివారు, మరి వీళ్లకు ఉపకారం చేయకుంటే ఎలా? కర్మ తొలగాలంటే దేహం కావాలి, దేహం ఉండే నేల కావాలి, దాన్ని భోగస్థానం అంటారు. అందుకు అనుభవించే వస్తువులు కావాలి, వాటిని భోగ్యములు అని అంటారు. వీటిని అనుభవించే ఇంద్రియాలు కావాలి, వాటినే భోగ్య ఉపకరణములు అంటారు. ఇన్నిటిని తయారు చేసిన వారిని మనం నారాయణ అంటాం. మరి ఇవన్నీ తయారు చేయటానికి ఆయన ఏర్పాటు చేసుకున్న స్థానాన్నే వ్యూహం అంటారు. అక్కడ ఆయన వాసుదేవ, అనిరుద్ధ, ప్రద్యుమ్న, సంకర్షణ అనే నాలుగు పేర్లతో ఉంటాడు. సృష్టి, స్థితి, లయము ఈ మూడు కార్యాలు చేస్తాడు. ఆ స్థానాన్నే పాల్కడలి అని కూడా అంటారు. ఆయన కళ్యాణ గుణాలకు అది మూలస్థానం. అక్కడ వాసుదేవ అనే రూపంతో సర్వం తన ఆధీనంలో పెట్టుకుంటాడు. అందులో నుంచి ఒక రూపం తీస్తారు, దానికి సంకర్షణ అని పేరు. ఇది ప్రళయం చేయటానికి శివునిలో తానుండి చేస్తాడు. మరొక రూపం తీస్తాడు, దానికి అనిరుద్ధ అని పేరు. సృష్టి కోసం తాను బ్రహ్మలో ఉండి చేస్తాడు. మరొక రూపం తీస్తాడు, దానికి ప్రద్యుమ్న అనే పేరు. సృష్టించిన వాటిని రక్షించేందుకు ఇది ఇంద్రునిలో ఉండి చేస్తాడు. అక్కడికి ఆయన మొట్టమొదటిగా అడుగు పెడతాడు. ఆదిశేషువు పైన ఆయన ఉంటాడు. ఆర్తితో పిలిచేవారి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఎప్పుడెప్పుడు అవసరం ఏర్పడుతుందో అక్కడి నుండి లోకరక్షకై అవతారాలను పంపిస్తుంటాడు. అన్ని అవతారాలకు మూలస్థానం పాల్కడిలే.
ఆయా అవతారాల్లో ఆయన గుణసంపదలను లోకానికి చాటుతాడు. అందుకే అవతారాలను విభవములు అంటారు. నెయ్యున్నోం పాలున్నోం, నెయ్యి వద్దు పాలు వద్దు, నాట్కాలే నీరాడి. తెలతెలవారుజామున లేచి స్నానం చేద్దాం. మయ్యిట్టెలుదోం మలరిట్టు నాం ముడియోం. కాటుక పూలు ధరించడం, ఏవి విలాసాలో అవి వదిలేస్తాం. సెయ్యాదన సెయ్యోం, మా పూర్వులు చేయనివి ఏమీ చేయం. ప్రాచీన ఆచారాలు మానేయం. తీక్కురలై చెండ్రోదోం, పుల్లవిరుపు మాటలు మాట్లాడం. అయ్యముం పిచ్చయ్యం అందనయ్యం కైకాట్టి. చాతనైనంతవరకు దానధర్మం చేస్తాం. ఉయ్యుమానెండ్రి ఉగంద్, ఇవన్నీ ఆనందంతో చేస్తాం. AVB SUBBARAO గారి ఆధ్యాత్మిక బృందం వారి సౌజన్యంతో లాస్యప్రియ.